భగవద్గీత తృతీయ అధ్యాయము 28వ శ్లోకము. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. తత్వవిత్ పరతత్వము నెరిగినవాడు, తు కాని, మహాబాహో గొప్ప పరాక్రమము గల బాహువులు కలవాడా, గుణకర్మ భౌతిక ప్రభావమునకు లోబడిన వివిధ కర్మలు, విభాగయోః భేదములు, గుణాః ఇంద్రియములు, గుణేషు ఇంద్రియ తృప్తియందు, వర్తంతే వర్తించును, ఇతి అని, మత్వా తలచి, న సజ్జతే ఆసక్తుడు కాడు. ఓ మహాబాహో, పరతత్వ జ్ఞానము కలిగిన వాడు భక్తియుక్త కర్మలకును కామ్య కర్మలకును నడుమగల భేదమును పూర్తిగా నెరిగి ఇంద్రియములందును మరియు ఇంద్రియ భోగములందును ఆసక్తుడు కాకుండును. భాష్యము: పరతత్వము నెరిగినవాడు భౌతిక సంపర్కములో తన హేయ స్థితిని గుర్తింపగలుగును. తాను దేవాది దేవుడైన శ్రీకృష్ణుని అంశననియు మరియు తన స్థితి భౌతిక జగత్తునందు ఉండరాదనియు అతడెరుగును. అతడు సచ్చిదానంద స్వరూపుడైన భగవానుని అంశగా తన స్థితిని గుర్తించి తాను ఎట్లు భౌతిక జీవిత భావనయందు చిక్కుకొంటినని తెలుసుకొనగలుగును. వాస్తవమునకు శుద్ధ స్థితి యందు అతడు తన కర్మలనన్నింటినీ శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవగా నొనరింపవలెను. కనుక అతడు కృష్ణ చైతన్య కర్మలయందు నెలకొని సమయాగుణములు మరియు తాత్కాలికములు అయిన భౌతిక ఇంద్రియ కర్మలయందు సహజముగానే అనాసక్తుడై యుండును. అట్టివాడు తన భౌతిక బద్ధ స్థితి పూర్తిగా భగవానుని ఆధీనమున ఉన్నటువంటిదని ఎరిగి ఎట్టి భౌతిక కర్మ ఫలముల చేతను కలతనొందకుండును. పైగా వాటిని అతడు భగవానుని భగవానుని కృపగా భావించును. బ్రహ్మము, పరమాత్మ, భగవానుడనడి మూడు తత్వములుగా పరతత్వము నెరిగినవాడు శ్రీమద్భాగవతమును అనుసరించి తత్వవిత్ ఎనబడును. ఎందుకనగా దేవాది దేవుని సంబంధములో తన నిజస్వరూప స్థితిని కూడా అతడు పూర్తిగా ఎరిగి ఉండును. జై శ్రీకృష్ణ.